పార్టీలకు అతీతంగా గ్రామాన్ని, మండలాన్ని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటమే లక్ష్యంగా పనిచేస్తానని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం పల్లిమక్త, మంగళపల్లి గ్రామాల్లో కృతజ్ఞత సభలో ఆయన ఆదివారం రోజున పాల్గొన్నారు. గ్రామస్తులు డప్పు చప్పుళ్లతో, మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు 16,000 కోట్ల నిల్వ, 68,000 కోట్ల అప్పులు ఇస్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక చూస్తే 6,71,000 కోట్ల అప్పై కూర్చుందన్నారు. వేల కోట్లతో కాళేశ్వరం కడితే కుంగిపోయిందన్నారు. ఎలక్షన్ కోడ్ ఉన్నందున ఎలక్షన్ అయిపోయాక గ్రామస్తుల కోరిక మేరకు రోడ్డు మంజూరు చేసే బాధ్యత తీసుకుంటారన్నారు. గ్రామస్తులు పాఠశాలలో బోర్ మోటార్ కావాలని కోరగా మంజూరు చేస్తామన్నారు. శివాలయం కడతామని గ్రామస్తులు చెప్పగా నిధులు మంజూరు చేపిస్తామన్నారు. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అమలు చేస్తుందని అన్నారు. ప్రజలకు ఉపయోగపడే అనేక సంక్షేమ పథకాలు కాంగ్రెస్ పార్టీ అమలు చేసిందన్నారు. మంచి పనులు చేసేవారికి మద్దతుగా ఉండాలని, కాంగ్రెస్ పార్టీకి ప్రజలంతా మద్దతుగా ఉండాలని అన్నారు. ఏవైనా సమస్యలుంటే తమ దృష్టికి తీసుకొస్తే తప్పకుండా పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు షేక్ ఫిరోజ్ పాషా, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు కేతిరెడ్డి జగన్ రెడ్డి, జిల్లా కార్యదర్శి కచ్చకాయల ఎల్లయ్య, గ్రామ అధ్యక్షులు బాదినేని బాలరాజు, బూత్ అధ్యక్షులు అవరం సురేష్, మాజీ సర్పంచ్ బాదినేని దేవయ్య, సింగిల్ విండో మాజీ డైరెక్టర్ సాసాల రాజిరెడ్డి, నాయకులు బాదినేని శేఖర్, ఉప్పుల మల్లేశం, మధుకర్, సంతోష్, శేఖర్, మల్లేశం తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు ఆలోచన చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిండ్రు. 100 రోజులు పూర్తయిన సందర్భంలో ఎన్నికలు వచ్చినప్పుడే మాకు నిధులు మంజూరు అని చెప్పారు మా రోడ్డు, కానీ మా రోడ్డు పూర్తి కావడం లేదని, ప్రస్తుతానికైతే మంజూరు లేదు ఆ రోడ్డు అని చెప్పింది.
సరే, ఇంక ఇతర పనులు కూడా కావాలని చెప్పి అంటున్నారు. ఇప్పుడే మరో మిత్రులు మాట్లాడి మీరు 5 లక్షలు ఇచ్చారు, సీసీ రోడ్డు 3 రోజుల్లో మొదలు పెడతామంటున్నారు. స్కూల్లో మాకు బోర్వెల్ కావాలని చెప్పని అడుగుతున్నారు. నేను ఒకటి మీ ద్వారా అడగదలుచుకున్నా ప్రభుత్వాలను కానీ ఆ పార్టీని కానీ, తెలంగాణ శ్రీమతి సోనియా గాంధీ ఇచ్చిన రోజు 16,000 కోట్ల నిల్వ, 68,000 కోట్ల అప్పుతో మనం తెలంగాణ తెచ్చుకున్నాం. 16,000 కోట్ల నిల్వ డబ్బుతో 68,000 కోట్ల అప్పుతో మనం విడిపోయినాం. 70,000 కోట్ల అప్పు అనుకుందాం. కాలే తీరా మీరు తాళం చేతి ప్రభుత్వానికి ఇచ్చినాక రేవంత్ రెడ్డి గారు రైతు బిడ్డ గౌరవ ముఖ్యమంత్రి అయిన తర్వాత చూస్తే 6,71,000 కోట్ల అప్పై కూర్చున్న తల్లి తెలంగాణ అంటుండు. 6,71,000 కోట్లు. కాళేశ్వరం ఏమైందమ్మా? కాళేశ్వరం 1,00,000 కోట్లతో మేము కట్టినాం, అద్భుతమైన ప్రాజెక్టు. హరీష్ రావు అన్నాడు మా మామనే అద్భుతమైన ఇంజనీర్ అన్నాడు. కేటీఆర్ ఏమన్నాడు? మా నాన్న అద్భుతమైన ఇంజనీర్, కళలు నదులకు నడక నేర్పినటువంటి పరిస్థితి అనుకున్నారు. ఏమైంది తల్లి అంటున్నా. కాళేశ్వరం ఈరోజు మీకు చెప్తే ఆశ్చర్యపోతారు. ఆ సమయంలో రాత్రి రాత్రే 10 టీఎంసీల నీళ్లు సముద్రం పాలు చేశారు. మీకు మాటిస్తున్నా, ఈరోజు నిన్ననే ఎన్నికలు కూడా వచ్చింది, వెంటనే వచ్చి వేయడానికి ఇబ్బంది. కానీ మీకు ఎట్లాగో స్కూల్ ఎప్పుడు సార్ అయితే జూన్లోనా? జూన్లో అంటే జూన్ వరకు ఎలక్షన్ అయిపోతాయి. మీకు ఈరోజు మాట ఇస్తున్నా, స్కూల్లో బోర్వెల్ మోటార్ కావాలంటారు, మంజూరు చేస్తానని చెప్పని మాట ఇస్తున్నా, ఇబ్బంది లేదు. అదేవిధంగా మీకు కోటి రూపాయల రోడ్డు ఏదైతుందో ఈరోజు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడే మీతో మాట్లాడుతూ నేను ఇంజనీర్ కూడా చెప్పిన లేఖ రాయమని, జూన్ తర్వాత అది కూడా తప్పనిసరిగా మంజూరు చేసుకొని రోడ్డు కూడా వేయించే బాధ్యత జూన్ తర్వాత మీకు మంజూరు వస్తుంది. మళ్ళీ మనకు 3-4 మాసాల లోపల రోడ్డు పూర్తి చేసుకున్న కార్యక్రమాన్ని కూడా తప్పనిసరిగా నేను తీసుకుంటాను బాగా ఈ సందర్భం చెప్తా ఉన్నా. దేవుడు మన్నిస్తే ఈ మధ్యలో చనిపోయినా పర్వాలేదు, కానీ ఎన్నికల కోడ్ మీకు తెలుసు కదమ్మా, ఎన్నికలు జరిగినప్పుడు ఏ పనులు కావు. అదేవిధంగా ఈ గ్రామంలో శివాలయం నిర్మాణం చేసుకుంటూ అంటున్నారు, మంచిది. ఆ పరమేశ్వరుడు దేవాలయం కొరకు 20% మీరు కడితే 10 లక్షలు అనుకోండి, 2 లక్షలు మీరు చెల్లిస్తే 8 లక్షలు మంజూరు చేయించే బాధ్యత నాది. సీసీ రోడ్ అనుకుంటున్నాం, అది బహుశా ఇక్కడ దాకా రావాలంటే ఇంకా 5 లక్షలు కావండి, 10 లక్షలు కావండి, బాధ ఏం లేదు, బాధ ఏం లేదు. జూన్ తర్వాత మిగతాది కూడా ఇస్తే ఇంకా 5 లక్షలు ఇస్తే సీసీ రోడ్ పోసుకుంటా పోండి, ఇబ్బంది లేదు. దానికోసం కూడా నిధులు మంజూరు చేయించే బాధ్యత తీసుకుంటా. 3,500 ఇల్లు శాంక్షన్ చేసేది వేరే నియోజకవర్గానికి ఎక్కడ కూడా పేదలకు ఇబ్బంది కాకుండా ఉండాలని.